కాంగ్రెస్ పార్టీని ఏ ఒక్కరూ ఆదరించడం లేదు. పడుతున్న వర్షం బీభత్సంగా మారిపోయింది. హైదరాబాద్లో ఘోరంగా మారిపోయిన పరిస్థితి. బీభత్సంగా అక్కడ వర్షాలు కురుస్తూ ఉంటే డ్రైనేజ్ వ్యవస్థ ఫుల్గా నిండిపోయి హైడ్రాని తలపించిన ఏదైతే హైడ్రా రంగనాథ్ గారు, రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళు తీరా చేతులు ఎత్తేసిర్రు. హైడ్రా దేనికోసం స్టార్ట్ చేసిర్రు వీళ్ళు? అదొక దందా. యాక్చువల్గా చెప్పాలంటే ఒక ఇల్లు గూల కొడుతుంటే ఇంకోటి పక్కోడు మీకు వంద కోట్లు ఇస్తా మాకు ఇల్లు గూల కొట్టకుండా అనే ఒక చిన్న మాట కోసం హైడ్రాను క్రియేట్ చేసినారని చాలామంది అనుకుంటారు. అది కూడా నిజమే. దాన్ని లీగల్ కూడా చేసేసారు వీళ్ళు. అయితే పేద ప్రజలపైన బుల్డోజర్ నడిపించి చెరువులు తవ్విస్తాం, ఎప్పటికప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం నిండిపోయి ఇళ్లలో నీళ్లు వచ్చేస్తుంది, వరద బీభత్సం పెరిగిపోతుంది, నివసించడానికే వీలు లేనట్టుగా అయిపోతుంది వ్యవస్థ హైదరాబాద్లో అనుకుంటూ రేవంత్ రెడ్డి గారు పలుమార్లు హైడ్రాను స్థాపన చేసి ఆయన చేసిన విషయాన్ని మనం చూసిందే. మరి రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హైదరాబాద్ మొత్తం మునిగిపోతున్నా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకుంటలేదు అని చెప్పిర్రు. మరి ఇదే రోజున వరదల్లో మునిగిపోతూ ఉన్నారు, తినడానికి తిండి లేక లోపల ఇండ్లల్లో సరుకులు మొత్తం తడిసిపోతూ ఉన్నాయి, ఆగమాగమవుతూ ఉన్నారు. ఒక లెక్కని చెప్పాలంటే నీటిలో ప్రాణం విడవడానికి సిద్ధంగా అయిపోయారు అన్నట్టు అంత ఘోరంగా జరుగుతూ ఉన్నా కూడా రేవంత్ రెడ్డి ఏమో వరద వచ్చిన వారం తర్వాత వచ్చి పలకరించే ప్రయత్నాలు చేసిండు. అది కూడా మనుషులు లేని వ్యవహారాల కాడ, మనుషులు ఎక్కడ కనబడని కాడ ఆడికొచ్చి ఆయన ఫోజుల ఫోటోలు దిగి వెళ్ళిపోయిన పరిస్థితి. ఇప్పుడు ఎవరు మాట్లాడినా కూడా స్థానిక ఎన్నికల్లో ఓట్లేయం, జూబ్లీ హిల్స్లో కూడా ఆయనకు ఓట్లు వేసే ప్రయత్నం లేదు. గా ముచ్చటను ఒకసారి చూసుకునే ప్రయత్నం చేస్తే కాంగ్రెస్కు ఓటు వేయం, హైదరాబాద్లో వరదలపై జూబ్లీ హిల్స్ ప్రజలు ఆగ్రహం, వరదల్లో ప్రజలు అల్లాడుతుంటే ప్రేక్షక పాత్రలో జీహెచ్ఎంసీ హైడ్రా, రోడ్లపై వరద నీరు రావడంతో దారుణంగా పెరుగుతున్న ట్రాఫిక్, పురపాలక శాఖ మంత్రిగా కనీస సమీక్షలు నిర్వహించని రేవంత్ రెడ్డి, మాటి మాటికి ఢిల్లీకి పోతున్న రేవంత్, ఇంటికే పరిమితమవుతున్న మేయర్, ఇల్లు కాలనీలు జలమయం కావడంతో కాంగ్రెస్పై ప్రజలు తీవ్ర అసంతృప్తి, జూబ్లీ హిల్స్ని చూసుకోలేని ప్రభుత్వానికి ఓటు ఎందుకు వేయాలని నిలదీత, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ని చిత్తు చిత్తుగా ఓడిస్తామని హెచ్చరిక. మీరు చూశారు కదా, ఆయన ఇక అన్ని మంత్రి పదవులు ఆయన కిందనే పెట్టుకుంటే ఎట్లా మిత్రులారా అర్థం కావట్లేదు. పురపాలక పురపాలక శాఖ మంత్రిగా కనీస సమీక్ష నిర్వహించని రేవంత్ రెడ్డి అంటే అన్ని శాఖలు ఆయన కిందనే, అన్ని శాఖలు. అయితే ఆయన ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఏదైనా ఎలక్షన్ ఉంటే సీతక్క మన రేవంత్ రెడ్డి ఆ వరదల్లో వచ్చి చిన్నపాటి డ్రామాలు చేసి అక్కడ నిలబడి మైకులు పెట్టి వస్తున్నాం చూస్తున్నాం అనుకుని కొన్ని మాటలు వీళ్ళు మాట్లాడేటోళ్ళు, అంతేనే కదా. కానీ ఇప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్నారు, రాజ్యాన్ని ఏలుతాళ్ళు, వీళ్ళు మాట్లాడితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోతుండు తప్ప, మీరు ఒకటి గమనించాలా, మాట్లాడితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోతుండు, కానీ ప్రజల సమస్య కోసం గల్లీకి వస్తలేడు. ఢిల్లీ ముద్దు, గల్లీ వద్దే వద్దు. ఇక జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో మాత్రము రేవంత్ రెడ్డికి సుక్కలే చూపెడతాం. ఆయన వరదల్లో ఉన్నప్పుడు వచ్చి ఆదుకుంటలేడు, వరదల్లో ఉన్నప్పుడు వచ్చి ఆదుకుంటలేడు. అట్లాంటోడు మమ్మల్ని ఎట్లా పరిపాలిస్తాడు? ఊ అంటే ఢిల్లీకి పోతుండు, ఏం మా గల్లీకి రాడా, మా బస్తీకి రాడా, ఎక్కడికి రాడు ఈ రేవంత్ రెడ్డి? ఇదేనా నీ మీద నమ్మకం పెట్టి గెలిపిస్తే ఇట్లనే ఉంటుంది అనుకుంటూ ఈరోజు ఆ జూబ్లీ హిల్స్ ప్రజలు కావచ్చు, హైదరాబాద్లో ఉన్న ప్రజలు కావచ్చు, రేవంత్ రెడ్డికి ఎదురు తిరిగారు, రేవంత్ రెడ్డికి ఎదురు తిరిగారు. దీంతో ఇప్పుడు ఉద్రిక్తంగా మారిపోయింది పరిస్థితి. ఎందుకంటే అక్కడ వరద బీభత్సం, హైదరాబాద్లో బీభత్సం, డ్రైనేజ్ వ్యవస్థ అనేది పూర్తి స్థాయిలో నిండిపోయి ఎక్కడ పడితే అక్కడ ఘోరమైన లోతట్టు ప్రాంతాలుగా తయారైపోయింది. ఎవరు కూడా ఆ రోడ్డు మీద అవగాహన లేకుండా నడుస్తే మాత్రము మనిషే గల్లంత అయిపోయే వ్యవస్థ రేవంత్ రెడ్డి పాలన చూస్తూ ఉన్నాం. నీళ్లు వస్తాయని నాకు తెలుసు, హైడ్రా మీద ఉన్న సోయి డ్రైనేజ్ వ్యవస్థ పైన పెట్టలేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక పొన్నం ప్రభాకర్ మాట్లాడతాడు, వర్షం ఏం పడలేదు, డ్రైనేజ్ ఎక్కువైంది, నీటు నీళ్లు ఎక్కువైంది, వాటర్ కూడా కలిసింది కాబట్టే మొత్తం ఉప్పొంగింది అనుకుని చెప్తా ఉన్నాడు. వీళ్ళ కెమిస్ట్రీ పాడుగాను, ఒకలేమో వాటర్లో క్వార్టర్ అంటాడు, క్వార్టర్లో నీటిలో నీళ్ళు అంటాడు. ఈయన పొన్నం ప్రభాకర్ ఏమో ఆయన ట్రాఫిక్ నిబంధన లేదు, ఏమీ లేదు, ఆ వర్షాల్లో వరద మొత్తం రోడ్ల మీద నిలిచిపోతే అలాగే దిశానిర్దేశాలు కూడా లేదు. కాంగ్రెస్ పార్టీ ఏదైనా సమస్య వస్తే చేతులు ఎత్తేసిర్రు, ఏదైనా సమస్య వస్తే ఢిల్లీకి పారిపోతుర్రు, ఏదైనా ప్రజలు ఇబ్బంది పడి చావు బ్రతుకులో కొట్టుకుంటా అంటే ఫామ్ హౌస్లు దాటి బయటకు వస్తలేరు, వాటిపైన ప్రెస్ మీట్ పెడతలేరు. అట్లీస్టు వర్షాలు పడుతున్నాయి, హైదరాబాద్ మొత్తం నేను మునిగిపోయే పరిస్థితి ఉంది, దయచేసి ఎవ్వరు కూడా లోతట్టు ప్రాంతాల్లో వెళ్ళకూడదు, ఒకవేళ మీ ఇంట్లో నీళ్లు నీళ్లు వచ్చేస్తే మీరు ఫలానా చోటకి వెళ్ళి దాక్కోండి, ఎత్తైన ప్రదేశాల్లో ఉండాలని ఆదేశాలు నేను ఇవ్వాలి కదా. అయ్యేం లేదు మిత్రులారా, అయ్యేం లేదు. ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చింది కదా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆ చౌమహల్ ప్యాలెస్లో ఆరాంసే పంటాడు, ఆరాంసే ఉంటాడు, ఆరాంసే ఎంజాయ్ చేస్తాడు తప్ప ప్రజల్ని పట్టించుకోరు, ప్రజల్ని చూడరు, దోచుకోవడం దాచుకోవడం తప్ప ఏం లేదు అస్సలే. ఎందుకు మరి రేవంత్ రెడ్డి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాదు, రేవంత్ రెడ్డి స్థానిక ఎన్నికలు ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా చూడరు, అసలు ఓటు కూడా వేయరు. కాంగ్రెస్ పార్టీ గుర్తు అవుపడితే ఆ బ్యాలెట్ని పలగొట్టైనా వచ్చేస్తారు తప్ప ఓట్లు మాత్రం వేసే పరిస్థితి ఈరోజు ప్రజలు లేరు. ప్రజలను పీడించుకుంటూ తింటున్న రేవంత్ రెడ్డి ప్రజల సమస్యలతోటి ఆగమైతుంటే, వరదలు ఉప్పొంగుతుంటే ఈరోజు ఇంత కూడా మాట్లాడకుండా ఆగమాగం చేస్తూ ఉన్నారు తెలంగాణ వ్యవస్థను. తెలంగాణ హైదరాబాద్ పరిస్థితి ఇంత ఉద్రిక్తంగా మారినా కూడా దానిపైన స్పందించకుండా ఫోటో ఫోజులు దిగి వెళ్ళిపోతే ప్రజలు ఎట్లా ఆదరిస్తారు? ఆదరించరు కదా.